హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది సండే రోజు అండి. యాక్చువల్గా నేను సండే రోజు సాయంత్రం స్టార్ట్ చేశాను వీడియో తీయడము. ఈరోజు పొద్దున్న 8, 8:15కి అలా లేచాను. పని అమ్మాయిని 11 o'clockకి రమ్మని చెప్పాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసేసేసరికి 12, 12:15 అలా అయ్యింది. మొత్తం పనులన్నీ అయిపోయినాయి 12 o'clock అంతా. సో చాలాసేపు కొంచెం కూర్చుని వీడియో ఎడిట్ చేసి, సాయంత్రానికి స్కెడ్యూల్ చేసి ఇవన్నీ చేశాను అనమాట. మళ్ళా కొంచెం వండుకొని తిని పడుకోవాలి అని అనుకున్నాను, కానీ పడుకోలేదు. చాలా రోజుల తర్వాత ఈరోజు అసలు పడుకోనే లేదు మధ్యాహ్నము. బట్టలు ఆరేసి, చాలా బట్టలు ఉన్నాయి కదా, వర్షాలు ఒకటి పడుతున్నాయి. కాకపోతే ఈరోజు వర్షం పడలేదు కానీ బాగా గాలేస్తుంది. ఆ బట్టలు ఆరేయడము ఇవన్నీ చేశాను అనమాట. సాయంత్రం 4 o'clockకి అలాగా క్రిమినల్ సినిమా వస్తే, చాలా రోజులయ్యింది నేను ఆ సినిమా చూడక, అందుకని చెప్పి అది చూశాను అనమాట. అది చూస్తూ కూర్చుని జెప్టోలో ఆర్డర్ చేసి ఇవన్నీ చేసేసరికి ఆల్మోస్ట్ 6:30 అలా అయిపోయిందనమాట టైము. ఇంకా లేచి పనులు చేద్దాము అని చెప్పి పనులైతే స్టార్ట్ చేశాను అనమాట. అన్ని పనులు ఇంకా సాయంత్రమే చేశాను, పొద్దున్న ఏం చేయలేదు నిజం చెప్పాలంటే. బయట బట్టలు ఆరేసాను, మీకు కనిపిస్తున్నాయి కదా. 6, 6:30 మధ్యలో అయ్యింది టైము. కానీ చూసారు కదా, వెలుగు ఇంకా అలాగే ఉంది. జాకెట్ వేసుకొని జాకెట్ కాదు ఇది, సారీ, రెయిన్ కోట్ వేసుకొని వెళ్తున్నాను కదా యాక్చువల్గా ఈరోజు, అది కూడా ఉతికాను అనమాట. లేదు అని అంటే ఊరికే మనం జనాలు పోయి వస్తూ ఉంటారు కదా, ఊరికే అవి మన మీద చిందుతాయి కదా నీళ్ళు, అసలు ఎందుకో నాకు అంత మంచిగా అనిపించదు. అందుకే దాన్ని కూడా ఈరోజు వాష్ చేసాను. పాలైతే కాస్తున్నాను, ఎప్పుడో తీసి బయట పెట్టాను సింక్లో పాల ప్యాకెట్లు. అవి నీళ్ళల్లో వేయకపోయినా కానీ కరిగిపోతాయి అని చెప్పి చాలాసేపు అయ్యింది పెట్టి కూడా, ఆల్మోస్ట్ 1:30కో ఎప్పుడో పెట్టినట్టున్నాను. ఇంకా పాలైతే ఫిల్టర్ చేస్తున్నాను అనమాట. గేదె పాలు వేయించుకుంటాం కదా, అవి కంపల్సరిగా వడపట్టే నేను పాలు కాస్తాను. చాలా ఇయర్స్ నుంచి ఇలాగ అలవాటు అయిపోయింది. ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి మాకు వీళ్ళే పోస్తున్నారు పాలు. వీళ్ళకి గేదెలు ఈనితే కూడా జున్ను పాలు తీసుకొని వస్తారనమాట స్పెసిఫిక్గా. కొంతమంది అవి ఇక్కడ ఇటు సైడ్ ఏంటంటే ఎక్కువ రేటుకి అమ్ముతారు, కానీ వీళ్ళైతే మా దగ్గర లీటర్ 100 తీసుకుంటారు కదా, వీళ్ళు ఆ జున్ను పాలు కూడా 100కే ఇచ్చేస్తారనమాట లీటరు. సో కొంచెం బాగా అలవాటు అయ్యింది కదా అని చెప్పి ఇంకా ఇక్కడే తీసుకుంటూ ఉంటాం అన్నమాట పాలు ఎప్పుడు కూడా. వెన్న, నెయ్యి ఇవి కూడా బాగానే వస్తాయి. నా వీడియోస్లో మీరు ఇదివరకు చూసే ఉంటారు, నెయ్యి కూడా నేను ఫ్రీక్వెంట్గానే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా పాలు కాసేసి ఫిల్టర్ కాఫీ పెట్టుకుందామని చెప్పి సెపరేట్గా కాఫీకి ఒక గిన్నె పెట్టానన్నమాట. ఇంకా ఈరోజు జగ్గు కడిగాను. ఇది రెగ్యులర్గా కడగట్లేదండి, 3 డేస్కి ఒకసారి అలా కడుగుతున్నాను అనమాట. ఇంకా ఇందులో వాటర్ అయితే ఫిల్ చేస్తున్నాను అనమాట. మేము పైన ఉంటాం కాబట్టి ఈ చుట్టుపక్కల ఏదైనా కానీ ఈజీగా మాకు సౌండ్స్ అన్నీ వినిపిస్తూ ఉంటాయి. వెనకాల పిల్లలు గోల చేసినా, దాండి ఆడినా, బతుకమ్మ ఆడినా, ఏం చేసుకున్నా మాకు మంచిగా వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఎవరో పాప ఏడుస్తుంది కదా, వాళ్ళు పొద్దున్నప్పుడు ఎవరైనా ఏమన్నా ఇడ్లీలు అవన్నీ అమ్మడానికి వస్తారనమాట ఇక్కడ. వాళ్ళని కూడా ఆగు మేము తీసుకుంటాము అని చెప్తుంది ఆ పిల్ల అయితే. చాలా క్లియర్గా వినిపిస్తుంది ఇలాంటి మాటలన్నీ పైన ఉండటం వలన. బాగుంటుంది, ఒక్కొక్కసారి బాగా అనిపిస్తుంది, పల్లెటూరు వాతావరణం లాగా అనిపిస్తుంది నాకు. జెప్టో నుంచి ఆర్డర్ చేశాను ఈరోజు. పంచదార, గోధుమ నూక, అలాగే ఐడి కాఫీ ప్యాకెట్స్ ఆర్డర్ చేశాను అనమాట. ఐడి చాలా మంచిగా ఉంటుంది ఫిల్టర్ కాఫీ. ఫిల్టర్ కొందాం కొందాం అని అనుకుంటున్నాను కానీ అలాగే ఎక్స్టెండ్ చేస్తూ వస్తున్నాను. ఒక సడన్ వన్ డే కొనేస్తాను. నేను ఇవి ఆర్డర్ చేశాను కదా, 1 రూపీకి ఇగో ఇవి ఫ్రీ వచ్చినాయి అనమాట జెప్టోలో. లాస్ట్ టైం ఒకటి ఫ్రీ వచ్చింది, ఇప్పుడు ఒకటి ఫ్రీ వచ్చింది. ఫ్రీ కాదులేండి, 1 రూపీకి ఇచ్చారు. అవి ఎలా పనిచేస్తాయో నిజం చెప్పాలంటే నేను కూడా ఇప్పటి వరకు చెక్ చేయలేదు. కాకపోతే లాస్ట్ టైం బ్లాక్ కలర్ ఇచ్చారు. రెండు కంపెనీలు ఒకటా కాదా అని చూడడానికి అది బ్లాక్ కలర్ది తెచ్చి పక్కన పక్కన పెట్టి చూశాను అనమాట. రెండు సెపరేట్ సెపరేట్ కంపెనీస్ అనమాట. మరి ఎలా పనిచేస్తాయో చూడాలి. ఇంకా కాఫీ పెట్టాను కదా, తెచ్చుకొని తాగుతున్నాను. ఇప్పుడైతే పెద్దరాయుడు సినిమా వస్తుంది, జెమినీలే చూశాను ఈరోజైతే. ఈరోజు డీప్ క్లీన్ చేశాను కదా, చాలాసేపు అలా కూర్చునే ఉన్నాను. దివాన్ మీద బెడ్షీట్ కూడా వేయలేదు. కొంచెం సేపు అయిన తర్వాత కాఫీ తాగాక ఇంకా బెడ్షీట్ అయితే వేస్తున్నాను. యాక్చువల్గా ఈ దివాన్ చాలా కలిసి వచ్చిందని నేను చాలాసార్లు చెప్పానండి నా వీడియోస్లో. సో దీని మీద ఇప్పుడు వేసే దుప్పటి కూడా చాలా పాతదనమాట. ఇప్పుడు యాక్చువల్గా మేము మల్కాజ్గిరిలో ఉండేవాళ్ళము. మల్కాజ్గిరి నుంచి ఈ ఇంటికి షిఫ్ట్ అయినప్పుడు అంటే 10 ఇయర్స్ బ్యాక్ కొన్ని బెడ్షీట్స్ మళ్ళీ శారీ పెట్టికోట్స్ అని ఇలాగా ట్రాన్స్పోర్ట్లో దొబ్బేశారనమాట. అక్కడి నుంచి ఇక్కడికి మహా అయితే ఒక 40 మినిట్స్ అలా పడుతుంది, ఫుల్ ట్రాఫిక్ ఉన్నా కానీ వాళ్ళు 3-4 గంటలకు వచ్చారనమాట. తాగేసి అలాగా చాలా చండాలం చేశారు అప్పుడు. అప్పుడు కొన్ని దుప్పట్లు అయితే పోయాయి అన్నమాట. అందులోనే ఈ మోడాస్కి అవి పిల్లో కవర్స్ ఉన్నాయి కానీ ఆ దుప్పటి పోయిందనమాట. ఇంకొకటి ఏంటంటే లక్కీగా నేను బంగారం అందులో పెట్టాను. ఏంటో నాకు అప్పుడు అంత ఐడియా కూడా లేదు చేత్తో తెచ్చుకోవాలని. ఆ లగేజ్లోనే అంటే ట్రాన్స్పోర్ట్లోనే బెడ్షీట్స్ కింద అలా పెట్టేదాన్ని ఇదివరకు. అలాగే పెట్టేశాను అనమాట. నాకైతే ఈ దుప్పట్లు పోయిందనే షాక్లో బంగారం కూడా పోయిందేమో అని చెప్పి అసలు ఎంత వెతుక్కున్నానో, దేవుడి దయ వల్ల బంగారం అయితే ఏం పోలేదులేండి. ఇంకప్పటి నుంచి బంగారం ఆ దుప్పట్ల కింద పెట్టడాలు, బట్టల కింద పెట్టడాలు మానేశాను. 90% డబ్బులు కూడా నేను అసలు అలా పెట్టను ఇప్పుడు ఇంకా. అది చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనమాట నాకు. ట్రాన్స్పోర్ట్ వాళ్ళతో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి బాబు. చాలా సామాన్లు పోతాయి, దొబ్బేస్తారు వాళ్ళు, మళ్ళీ మనం అడగలేము, వాళ్ళు వెళ్ళిపోతారు, మనం అవన్నీ ఇప్పి చూసుకోలేము. చాలా చాలా కథలు పడతారు వాళ్ళు. ఇంకా బెడ్షీట్ అయితే ఇది డీమార్ట్లో తీసుకున్నాను. కరెక్ట్గా మ్యాచింగ్ లాగా అనిపిస్తుంది. కాకపోతే మోడాస్కి పిల్లోస్కి ఒక డిజైన్ ఉంటుంది, బెడ్షీట్కి ఒక డిజైన్ ఉంటుంది, కాకపోతే సేమ్ కలర్ ఉంటుంది అన్నమాట. ఇది పిల్లో కవర్స్ బాగానే ఉన్నాయి కదా అని చెప్పి డీమార్ట్ నుంచి తీసుకొని వచ్చాను. ఈ దుప్పటి 125 రూపీస్ పడింది. ఇవే చాలా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అక్కడ, కాకపోతే ఇది కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా అని చెప్పి ఇది తీసుకొని వచ్చాను. నేను కూడా చాలా మందిలాగా సెపరేట్ సెపరేట్ కలర్స్లో ఏమన్నా ట్రై చేద్దామా అని అనుకుంటున్నాను. కానీ ఎందుకో నాకే అలా అసలు నచ్చదు బేసిక్గా. చూద్దాము, నెక్స్ట్ టైం ట్రై చేద్దాము, ఏముంది ఒకసారి ట్రై చేస్తా. ఆల్రెడీ పిల్లో కలర్స్ తీసుకున్నాను డిఫరెంట్ కలర్లో, కానీ బెడ్షీటు మోడాసు అవి ఇంకా దొరకలేదన్నమాట కవర్స్, చూడాలి. ఇంకా చాలాసేపు కూర్చున్న తర్వాత టైం ఆల్మోస్ట్ 10 అయిపోయిందండి. వాచ్మెన్ వచ్చి లైట్లు కూడా కట్టేశాడు. ఇప్పుడైతే బట్టలు ఆరేస్తున్నాను. గాలి చూసారా ఎంత విపరీతంగా వేస్తుందో. కింద ఆరేసిన వాటికి కూడా క్లిప్పులు పెట్టాల్సి వచ్చింది ఇవాళ, లేకపోతే ఉండట్లేదు, ఊరికే ఎగిరిపోతున్నాయి. ఇవి చిన్న చిన్నవి కదా పిల్లో కవర్స్, ఇవైతే కింద పడిపోతున్నాయి ఏకంగా. ఆ కష్టం అంతా ఎందుకులే అని చెప్పి ఇంకా పిల్లో కవర్స్ వాటిలన్నిటికీ కూడా క్లిప్స్ పెట్టేశాను, కొంచెం ఎగరకుండా ఉంటాయి కదా అని చెప్పి. నేను మీకు ఎప్పుడు చెప్తా ఉంటాను కదండి, ఇక్కడ తీగలు పెట్టుకున్నాము, తీగల మీదే వేస్తాను బట్టలు ఉతికినవి అని చెప్పి ఇలాగే వేసేస్తాను అనమాట.
ఇటు సైడ్ పడితే తప్ప వర్షము ఇక్కడ వేసిన బట్టలు తడవన్నమాట. కొంచెం సెక్యూర్డ్గానే ఉంటుంది. సో ఎందుకో నాకు రాడ్స్ అవన్నీ ఉంటాయి కదా, 3000 రూపీస్ ఎందుకు వేస్ట్ చేయాలి అని అనిపిస్తుంది అనమాట. ఇవైతే నాకు ప్రెసెంట్ బాగానే ఉన్నాయి. కానీ మేము ఇక్కడికి వచ్చి 10 ఇయర్స్ అవ్వొస్తుంది కదా, అప్పటి నుంచి ఇలాగే వాడుతున్నాము. కాకపోతే సెకండ్ టైమ్ ఈ తీగలు మార్చామన్నమాట 2 సార్లు. ఎందుకంటే ఊరికే బట్టలు లాగుతూ ఉంటాం కదా, అవి లూజ్ అయిపోతూ ఉంటున్నాయి అన్నమాట. అందుకని చెప్పి జస్ట్ తీగలు ఒక్కటే మార్చామన్నమాట. నాకేంటి అని అంటే ఇంట్లోనే కాదండి శుభ్రత, ఇక్కడ కూడా బట్టలు మడత పెట్టినా బట్టలు ఆరేసినా పర్ఫెక్ట్గా ఆరేయాలి అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. అందులో భాగంగానే ఇలాగ ఆరేస్తున్నాను అనమాట. ఒకదాని మీద ఒకటి వేసినా కానీ కొంచెం కరెక్ట్గా ఆరేసే అలవాటు ఉంది నాకు. సో అలా ఆరేస్తున్నాను అనమాట. మీరు ఎలా చేస్తారు అనేది చెప్పండి.
హలో, ఎవరు సిగరెట్ కాల్చేది? ఎవరు?
ఎవరో పైన సిగరెట్ కాలుస్తున్నారు, బాగా వాసన వస్తుంది. బట్టలు ఆరేసేసి పైకి వెళ్ళి చూశాను అనమాట. 2 ఫోన్లు పట్టుకొని లైట్లు వేసుకుని మరీ వెళ్ళాను. యాక్చువల్గా ఈ గ్రిల్ పైన షీట్ వేయించాం కదా, ఆ సిగరెట్లు కాల్చేసిన తర్వాత దీని మీద పాడేస్తున్నారు, అవేమో చిల్లులు పడిపోతున్నాయి. అందుకని చెప్పి వెళ్ళి ఫుల్ క్లాస్ పీకి వచ్చాను అనమాట. నాకు బేసిక్గా నాకు ఎంత కోపం వస్తుందంటే ఇలాంటి చేష్టలు చేస్తున్నప్పుడు అసలు మామూలుగా క్లాస్ ఇవ్వలేదు వాళ్ళకి. నేను కాదు అనేసి అంటే, నువ్వు కాకపోతే ఇంకెవరున్నారు, ఇప్పుడే కదా నిన్ను అడిగాను అని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడేసి వచ్చాను అనమాట. ఇంకొచ్చిన తర్వాత స్నానం చేసి, ఈరోజు సండే కదా, కాల్షియం ట్యాబ్లెట్స్, కాల్షియం కాదు విటమిన్ డి ట్యాబ్లెట్ వేసుకోవాలి, వీక్లీ వన్స్ వేసుకోమని చెప్పారని చెప్పాను కదా. పాలు కాసినవి ఉంటే అవి లోపల పెట్టేసి ఫ్రిడ్జ్లో ఇంకా విటమిన్ డి ట్యాబ్లెట్ అయితే వేసుకుంటున్నాను. లాస్ట్ వీక్ సండే మర్చిపోయాను, ఆఫీస్కి పట్టుకుని వెళ్ళాను మండే రోజు వేసుకోవడానికి, కానీ డే టైంలో మర్చిపోయాను. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత వేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు వేసుకోవడం మర్చిపోకూడదు అని చెప్పి అలారం పెట్టుకుని మరీ వేసుకున్నాను అనమాట ఇప్పుడు. సో ఇలా గడిచిందండి సండే అయితే. మీ సండే ఎలా గడిచింది అనేది కమెంట్స్లో షేర్ చేయండి. ఇంకా ట్యాబ్లెట్ వేసుకుని పడుకోవడమే. టైం ఆల్మోస్ట్ 11:30 అలా అయిపోయింది, చాలా లేట్ అయింది. ఏంటో ఇప్పుడు నిద్ర కూడా రావట్లేదు. ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. ఇంకొక వీడియోలో కలుస్తానే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్.